Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం జనవరి నెల చందమామ సంచికలోని దివ్యశక్తుల పరీక్ష అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక దేశ పాలకుడుగా నీకున్న కీర్తి ప్రతిష్టలేమిటో నాకు తెలియవు. రాజైన వాడికి ధర్మగుణం, పరాక్రమం, తెలివితేటలు ఉన్నంత మాత్రాన సరిపోదు. వాటికి తోడు సూక్ష్మబుద్ధి, మనోస్థైర్యం అవసరం. ఆ రెండు నీలో లోపించిన కారణంగానే ఈ అర్ధరాత్రి వేళ ఏదో అసాధ్యమైన కార్యాన్ని సాధించబూని ఈ శ్మశానంలో తిరుగుతున్నావని నాకు అనుమానం కలుగుతున్నది. రాజు మాధవసేనుడిలాగా కొందరు తాము చేయని నేరానికి, పాపానికి తమకు తామే శిక్ష విధించుకుంటారు. ఇందుకు కారణం సూక్ష్మబుద్ధి, మనోస్థైర్యం లేకపోవడం. నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు అతడి కథ చెబుతాను, విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు కోసల దేశాన్ని మాధవసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. ప్రజాక్షేమాన్ని కాంక్షించడంలో ముల్లోకాలలోనూ ఆయనకు ఆయనే సాటి అని పేరు వచ్చింది. ఇదిలా ఉండగా కోసల దేశంలో అగ్నినేత్రుడు అనే మాంత్రికుడు ప్రవేశించాడు. వాడు క్షుద్ర విద్యలతో సామాన్య పౌరులను భయపెట్టి తన పనులను చక్కబెట్టుకోసాగాడు. ఆ విధంగా వాడొక పెద్ద భవనం నిర్మించుకుని సకల సదుపాయాలతో సుఖంగా జీవిస్తూ ప్రజలను వేధించసాగాడు. ప్రజలకు వాడంటే విపరీతమైన భయం. అందుచేత ఎవరూ వాడిని గురించి రాజుకు ఫిర్యాదు చేయలేదు. చారుల ద్వారా మాధవసేనుడికి అగ్నినేత్రుణ్ణి గురించి తెలిసింది. ఆయన వెంటనే కబురు పంపి వాణ్ణి కొలువుకు రప్పించాడు. అగ్నినేత్రుడు మాధవసేనుడికి సవినయంగా నమస్కరించి, నీ రాజ్యంలో ప్రజలు నేను కూడా ఎంతో సుఖంగా జీవిస్తున్నాము, నీకు నా వందనాలు అన్నాడు. మాధవసేనుడు శాంతంగా, నీ వినయం నాకు సంతోషాన్ని కలిగించింది. నువ్వు వెంటనే నా రాజ్యం వదిలి వెళ్ళిపోతే నేను ఇంకా సంతోషిస్తాను అన్నాడు. నా వంటి మహామాంత్రికుడు ఏ దేశంలో ఉంటే ఆ దేశానికి ఎంతో గౌరవం. నన్ను నీవు పొమ్మనడానికి కారణం ఏమిటి అని అడిగాడు అగ్నినేత్రుడు. నీ బుద్ధి మంచిది కాదు, నువ్వు స్వార్థపరుడివి. నా రాజ్యంలో నీ వంటి వారికి స్థానం లేదు.
నువ్వు నీ దుష్టశక్తులతో సామాన్యులను బాధించి వేధించి సుఖాలను అనుభవిస్తున్నావు అన్నాడు మాధవసేనుడు. దీనికి బదులుగా అగ్నినేత్రుడు పెద్దగా నవ్వి, శక్తిమంతుడు శక్తిహీనుడి కంటే ఎక్కువ సుఖపడడం ఏ దేశంలోనైనా జరిగేదే. నువ్వు విధించే పన్నులు ప్రజలు సంతోషంగా చెల్లిస్తున్నారంటావా? నీ శాసనాలన్నీ వాళ్లకు నచ్చుతున్నాయంటావా? ప్రజలు నా మీద ఫిర్యాదు చేయడం లేదు కాబట్టి నేను మంచివాణ్ణే. ఇక స్వార్థం మాటంటావా? ప్రజల కంటే ఎక్కువ వైభవంగా జీవిస్తూ సుఖపడుతున్న నువ్వు మాత్రం స్వార్థపరుడివి కాదా? అందుకని నువ్వు దేశం వదిలిపోతావా అని ప్రశ్నించాడు. రాజు రాజభవనాల్లో నివసించడం సంప్రదాయం తప్ప ఎక్కువ సుఖం లేదు. నేను స్వార్థపరుడినని నువ్వు రుజువు చేస్తే నేను ఈ క్షణమే రాజ్యం వదిలిపోతాను అన్నాడు మాధవసేనుడు. అగ్నినేత్రుడు వికటాట్టహాసం చేసి, నీతో నాకు వాదనలేమిటి? అకారణంగా నన్ను రాజ్యం వదిలిపొమ్మన్నావు. నేను నీ కుమార్తెను నాతో తీసుకుపోతాను. ఏం చేస్తావో చేయి అంటూ అక్కడి నుంచి మాయమయ్యాడు. అంతే. అదే సమయంలో మాధవసేనుడి ఏకైక పుత్రిక మాధవీలత అంతఃపురం నుంచి మాయమైంది. మహారాజు మాధవసేనుడికి ఏం చేయాలో పాలుపోలేదు. అప్పుడు మంత్రి ఆయనతో, ప్రభు, మాధవీలతకు తగిన వరుణ్ణి ఎన్నిక చేయాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు దీన్నొక అవకాశంగా తీసుకుందాం. ఏ వీరుడు మాంత్రికుణ్ణి చంపి రాజకుమారిని రక్షిస్తాడో ఆ వీరుడికి మీరు రాజ్యాన్ని, యువరాణిని కూడా సమర్పించవచ్చు అన్నాడు. మాధవసేనుడు చేసేది లేక ఇందుకు అంగీకరించాడు. వెంటనే రాజ్యంలో ఆ విధంగా చాటింపు వేయించబడింది. రాజకుమార్తెను, రాజ్యాన్ని తమదిగా చేసుకోవాలని ఎందరో యువకులు ఉత్సాహంగా బయలుదేరారు. ఈలోగా మాధవసేనుడు కూడా ఊరుకోలేదు. ఆయన అంతఃపుర భూగృహంలోని మహాదేవి ఆలయానికి వెళ్ళి, పరాక్రమంతో దుష్టులను ఎదిరించగలను, దుష్టశక్తులను ఎదిరించడానికి నా శక్తి చాలదు, నువ్వే సాయపడాలి అంటూ దేవిని ప్రార్థించాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమై, రాజా, నిన్ను కొన్ని దివ్యశక్తులు పరీక్షకు గురి చేస్తున్నాయి, దిగులు పడకు, నీకు నేనొక ఖడ్గాన్ని ఇస్తున్నాను. అది తాకగానే దుష్టశక్తి ఎంత బలమైనదైనా బూడిదగా మారిపోతుంది అని ఒక ఖడ్గాన్ని ఆయనకిచ్చి మాయమైంది. మాధవసేనుడు ఆ ఖడ్గాన్ని ఒరలో ఉంచుకుని ఆ రాత్రికి సుఖంగా నిద్రపోయాడు. అలా వారం రోజులు గడిచేసరికి ఒక రోజున మాధవీలత అపూర్వ తేజంతో విరాజిల్లే అందమైన యువకుడితో తిరిగి వచ్చింది. ఆ యువకుడు మాధవసేనుడికి వంగి నమస్కరించి, నేను అగ్నినేత్రుని చంపి మాధవీలతను రక్షించి తీసుకువచ్చాను. నా పేరు అగ్నిసేనుడు. మా పూర్వీకులు విదేహ రాజ్యాన్ని ఏలారని చెప్పుకుంటారు అంటూ తనను గురించి చెప్పుకున్నాడు.
మాధవసేనుడు మారు మాట్లాడకుండా తన వరలోంచి కత్తిదూసి అగ్నిసేనుణ్ణి తీవ్రంగా తాకాడు. ఆయన ఈ విపరీత ప్రవర్తనకు చుట్టూ ఉన్నవారు మాధవీలతతో సహా ఆశ్చర్యపోయారు. అగ్నిసేనుడికి రవ్వంత గాయం కూడా కాలేదు. అతడు నవ్వుతూ నిలబడ్డాడు. మాధవసేనుడు మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అగ్నిసేనుడికి మాధవీలతకు వివాహం జరిగింది. వివాహానంతరం అగ్నిసేనుడికి రాజ్యాభిషేకం జరిగింది. అప్పుడు అగ్నిసేనుడి రూపంలో ఉన్నట్లుండి అగ్నినేత్ర మాంత్రికుడిగా మారిపోయింది. వాడు నవ్వుతూ, యువరాణిని నేను వివాహమాడాలనుకున్నాను. ఈ దేశానికి రాజును కావాలని కలకన్నాను. ఈ రెండు కోర్కెలు తీర్చుకునేందుకు నా శక్తుల్ని ఉపయోగించుకున్నాను. ముందు మాధవీలతను అపహరించాను. తరువాత నేనే ఆమెను మీకు సమర్పించాను అన్నాడు. మాధవసేనుడు కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని, అగ్నిసేన, నువ్వు మామూలు క్షత్రియ యువకుడివి. నన్ను పరీక్షించడానికి ఏవో దివ్యశక్తులు నిన్ను ఉపయోగించుకున్నాయి. మాంత్రిక వేషంతో ఎవరినీ భయపెట్టకు. కోసలకు ప్రభువుగా చక్కని రాజ్యపాలన చేయి. ఈ పరీక్షలో నేను ఓడిపోయాను. పాప పరిహారార్థం నేను కొంతకాలం వనవాసానికి వెళ్ళి తపస్సు చేసుకుని వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మరుక్షణం మాంత్రికుడి అగ్నినేత్రుడి రూపంలో ఉన్నవాడికి ఆ రూపం పోయి అగ్నిసేనుడిగా మారిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మాధవసేనుడు తాను పాపం చేశానంటూ వనవాసానికి పోవడం అర్థం లేని పని కాదా? అతడు ప్రజలని కన్నబిడ్డల్లా పాలించాడు. వాళ్లకు మరొక మంచి ప్రభువునిచ్చాడు. ఇన్ని చేసి అతడు పాప పరిహారం తపస్సు అనడం బుద్ధిలోపం, మనోస్థైర్యం కోల్పోవడం వల్లనే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మాధవసేనుడు తాను పాపం చేశాననడం నువ్వు చెప్పిన కారణాల వల్ల కాదు. అతడు పాపం చేసిన మాట నిజం. రాజ్యం అతడికి బాధ్యత తప్పితే సొంత ఆస్తి మాత్రం కాదు. సమర్థులకు మాత్రమే దాన్ని అతడు అప్పగించాలి. అసమర్థుడికో దుష్టుడికో అప్పగిస్తే అందువల్ల ప్రజలు కష్టనష్టాల పాలవుతారు. ఇవన్నీ ఆలోచించక కన్న కూతురిపై మమకారంతో, స్వార్థబుద్ధితో ఎవరు తన కుమార్తెను రక్షిస్తే వారికి రాజ్యం కట్టబెడతాననడం మాధవసేనుడు చేసిన మొదటి పాపం. కులదేవత అద్భుత శక్తులు కల ఖడ్గాన్ని ఇచ్చి దివ్యశక్తులు కొన్ని నిన్ను పరీక్షకు గురి చేస్తున్నవని అతన్ని హెచ్చరించింది. అయినా మాధవసేనుడు ఆ హెచ్చరికను తోసిపుచ్చి అగ్నిసేనుడి మీద ఖడ్గాన్ని ప్రయోగించాడు. ఇది రెండవ పాపం. ఇవన్నీ గుర్తించే అతడు వనవాసానికి పోవడం జరిగింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే, ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.